పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నిజంగా చాలా సంతోషం అవుతుంది. ఎందుకంటే అనంతపురం ఎడారి జిల్లా కాబట్టి నిరుద్యోగ వృత్తి ఎక్కువ ఉంది. మనకి పంటలు లేవు, పరిశ్రమలు లేవు, ఆర్థికంగా ఉపాధులు ఏమీ లేవు. కాబట్టి ఇటువంటి చేత మీరు దాని కార్యక్రమం శ్రీకారం చుడుతున్నందుకు మీకు హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనము ఉన్నత చదువు చదువుకోవడం కూడా చాలామంది నిజంగా ఎక్కడో ఇతర దేశాలకి, రాష్ట్రాలకి వెళ్తున్నారు. అక్కడ వెళ్ళి అక్కడ ఉన్న ఏజెన్సీకి డబ్బులు ఇచ్చో లేదో, లేదా వాళ్ళు చెప్పే పనుల్లో తప్పుడు పనులు చెప్పి వాళ్ళకి లేని ఇబ్బందులు కలిగించుకొని నిజంగా వాళ్ళ జీవితాలు చాలా మందివి నాశనమైనాయి. ఈరోజు అనంతపురంలో ఇలాంటి శ్రీకారం చుడుతున్నందుకు మన యువతకి ఇటువంటి కార్యక్రమంలో వాళ్ళు కూడా అవగాహన కల్పించి మన అనే ఒక అనంతపురంలో ఇలాంటి ఏజెన్సీ ఉందని చెప్పేసి మనము ధైర్యంగా ఉండేది కూడా మనకి బాగా ఒక అభయం హస్తం ఉన్నట్టుగా మేము భావిస్తున్నాము. దయచేసి అందరూ కూడా ఇప్పుడు ఈ కాలంలో మనకి గవర్నమెంట్ ఉద్యోగాలు అయితే మాత్రం లేవు, ఉండేది మాత్రం ఇప్పుడు ప్రైవేట్ జాబ్లే. ఈ ప్రైవేట్ జాబ్లు కూడా మనము అంతో ఇంతో ఏదో కొద్దిగా మనం చేసుకొని పని చేసుకోవాల్సింది తప్పదు. ఎంత పెద్ద చదువు చదివినా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలంతా కింద స్థాయి పనికి మాత్రమే ఉపయోగించడం, ప్రభుత్వాలు కూడా అలాగే ఉన్నాయి. ఏమి మనకు రాజకీయంగా, ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నాం మేము. దానికోసం మనము ఇలాంటి ఏజెన్సీలో మీరు అవకాశం కల్పించి ఉపాధి కల్పిస్తున్నందుకు మీకు ప్రత్యేక హృదయపూర్వక మా సహకారం ఏమన్నా కావాలంటే మీకు ఎప్పుడు వెళ్ళాలి ఉంటుందని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you.